Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈరోజు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 23వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 650 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. 700 టాప్ ధర, 650, 700 టాప్ ధర. ఈ అన్ని మార్కెట్లోనూ ఈరోజు టొమాటో ధరలు అయితే చాలా వరకు నిన్న ఈరోజు డౌన్ అయినాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగున్నా కూడా స్టాక్ ఎక్కువ రావటం వల్ల రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి అన్ని మార్కెట్లో కూడా. అలాగే ఈ తిరుపతి మార్కెట్లో కూడా డౌన్ అయిందనమాట. ఈరోజు టాప్ ధర వచ్చి 700. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.